మంత్రి కొండా సురేఖ గారు ఉన్న ఉద్యోగానికి లేని ఉద్యోగానికి లంచాలు తీసుకొని ఉద్యోగాల్ని అమ్ముతుంది. ఏమిటి విషయం ఏంటంటే, దేవాదాయ శాఖ, ఈవిడ మినిస్టర్, ఉద్యోగానికి రెండు లక్షలు. ఆ పోస్ట్ను బట్టి బేరం పెరుగుతుంది, ధర పెరుగుతుంది. శభాష్. అంటే ఇప్పుడు డబ్బు ఇచ్చే స్తోమత లేక మంచి క్వాలిటీ చదువు ఉంటే వాడికి ఉద్యోగం లేదు. అయినా సరే ఎక్కువ చదువుకున్నా సరే బుహహా ఎగ్ పఫ్. ఆవిడ మాట్లాడే భాష, ప్రవర్తించే విధానము, ఒకరి మీద నిప్పులు చల్లడము, బురద చల్లడము, ఇవన్నీ పక్కన పెడితే ఆకలి ఈవిడికి భోజనం రూపంలో కాకుండా డబ్బు రూపంలో పుడుతుంది అంటున్నారు తెలంగాణ మంత్రివర్గం, తెలంగాణ నిపుణులు. దేవాదాయ శాఖ ఈవిడ చేతిలో పెట్టి పెద్ద తప్పు చేశారు. లక్షలు లక్షలు ఏంటి వేకెన్సీస్ లేకున్నా సరే జాబ్స్ ఇచ్చేస్తుంది ఈవిడ. ఏదో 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 ఒక రోజు ఖాళీలు ఖాళీ ఖాళీలు వస్తాయి, అప్పుడు పెట్టేస్తాం అని చెప్పేసి రెండు లక్షల నుంచి ఐదు ఐదు లక్షల దాకా. అంతే కదా, తప్పేముంది ఇందులో? తప్పే లేదు. భారతదేశం అమ్ముడు పోవాలి, ఇచ్చేవాడు ఉన్నంత కాలం ఇలా తీసుకునే వాళ్ళు ఉంటారు. మోసపోయే వాళ్ళు ఉన్నంత వరకు మోసం చేసే వాళ్ళు హాయిగా సంపాదించుకుంటారు. అదే జరుగుతుంది ఇప్పుడు.